నమస్తే, T9 న్యూస్‌కి స్వాగతం. ఇటీవల ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రమాదవశాత్తు మరణించిన కౌడిపల్లికి చెందిన జర్నలిస్ట్ బర్ల రాజు, డాకూర్ గ్రామానికి చెందిన జర్నలిస్ట్ భాగ్యారావు కుటుంబాలకు తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆ యూనియన్ రాష్ట్ర నాయకులు చాపల సత్యం, షేక్ మహబూబ్, శ్రీనివాస్ నాయక్ అన్నారు.
ప్లస్ ఆయన గురించి మా ఛానల్ CEO అనుసరించి ఒక మాట చెప్పడం జరిగింది. ప్లస్ ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ నుంచి తీసి స్టేట్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చి వారం రోజులు కూడా కాక మిత్రుడు సడన్గా మా మధ్యలోకి వెళ్ళి దూరం అవ్వడం మాకు చాలా బాధాకరం. అలాగే మా ఛానల్ నుంచి, మా యూనియన్ నుంచి మిత్రులకి ఎప్పుడు మరవలేము. మా CEO గారి ఆదేశాల మేరకు వాళ్ళ కుటుంబానికి అవసరమైన మేరకు మాకు తోచిన సహాయం మేము చేయగలుగుతాము. ప్లస్ అలాగే మా మిత్రునికైతే మరవాలంటే మాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఇది ఇంతటి నాకు చిన్న పని ముగించుకుంటున్నాను. अमर है भाग्यराव।
अमर है, अमर है।
अमर है भाग्यराव।
अमर है, अमर है।
మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇద్దరు జర్నలిస్టులు మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందులో మా TYJF union సభ్యులు కావడం, అందులో చురుకైన పాత్ర పోషించే మిత్రులు ఇక లేకుండా పోవడం మాకు, మా యూనియన్కి చాలా తీరని లోటు అని చెప్పి చెప్పుకుంటున్నాం. వాళ్ళు చురుకైన పాత్ర, మా యూనియన్లో చురుకైన పాత్ర పోషించారు. ఒకరు కౌడిపల్లి రాజు అయితే మరొకరు డాకూరులో మన భాగ్యారావు. ఇద్దరు కూడా మా యూనియన్లో చురుకైన పాత్రను పోషించారు. వాళ్ళకు మా యూనియన్ తరఫున మేము నివాళులర్పిస్తూ వాళ్ళకు మా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి భరోసానివ్వడంతో పాటు అన్ని విధాల యూనియన్ అండగా ఉంటుందని చెప్పేసి అధిష్టానం మేరకు మేము వాళ్ళకు భరోసానిస్తున్నాం. మా యూనియన్ ఎప్పటికీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతుంది. ఏ ఆపద వచ్చినా మా యూనియన్ ఉన్నదని చెప్పేసి మేము భరోసానిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇట్లా చేయండి, ఇట్లా కవర్ చేయండి, ఇట్లా చేయండి.
రౌండ్ 1 మీటర్ రావాలి సార్.
ఇది మా యూనియన్ తరఫున ఇవ్వడం జరుగుతుందమ్మా. మీకు ఎలాంటి సాయం కావాలన్నా, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మేము మా యూనియన్ ఉన్నదని చెప్పి మర్చిపోకండి. ఇది మా సార్ జితేందర్ రావు సార్ చెప్పిన మాట ఇది. మీకు
ఏదైనా సరే చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అర్జున్ వస్తుండు, ఫోన్ చేయాలి.
ఏ, నడవండి, నడవండి. నడవండి, డిస్టర్బ్ అయితే
రమ్మని చెప్పు.
వచ్చినాక మళ్ళా నువ్వు ఇద్దరు.
अमर है भाग्याराव।
अमर है, अमर है।
अमर है भाग्याराव।
अमर है, अमर है। జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఫోటో కూడా కొట్టు.
TYJF TYJF अमर है भाग्याराव।
జిందాబాద్. జిందాబాద్. अमर है, अमर है।